నిర్మల మొగుడు కథ రాసింది శ్రీ బాలగంగాధర్ తిలక్. కంగారు కంగారుగా భోజనం చేస్తున్న భర్త మానసిక పరిస్థితిని, మొహం మీద పడుతున్న నల్లని వంకీల జుట్టుని, అదో విధమైన ఆనందాన్ని అందాన్ని సూచించే అతని రూపాన్ని చూసేటప్పటికీ జాలి వేసింది నిర్మలకు. తాపీగా తినండి, మీకు ఇష్టమని ఈ గోంగూర పచ్చడి కూడా చేశాను. మీరు అలా కంగారుగా తిని వెళ్ళిపోతే నా మనసంతా ఎంతో బాధపడుతుంది. ఒళ్ళమ్ముకున్నాక తప్పుతుందా మరి? ఈ రావణబ్రహ్మ ఈవేళ ఎలాగైనా నన్ను వదలలే. ఈ రావణబ్రహ్మ అన్న బిరుదు ఎవరికి చెందుతుందో నిర్మలకు తెలుసు. ఆ పేరు చెప్తే తన భర్త హోరని వర్షంలో కూడా తడిసి వచ్చి కూడా గడగడ మరచెమ్ము నీళ్లు తాగుతాడన్న విషయం కూడా తెలుసును. కానీ ఎదురుగా తన భర్త అంత కంగారుగా భోజనం సరిగా చేయకుండా వెళ్ళిపోతుంటే ఆమె భరించలేకపోయింది. అందులోనూ జరిగిన రాత్రి అతను అసలు భోజనమే చేయలేదు. దానికి కారణమైన కలహము, ఆ కలహంలో మొండి పట్టుపట్టిన తన పాత్ర నిర్వహణ, ఆ కోపంలోనే ఇద్దరూ భోజనం మానేసి ఒకే పెద్ద మంచం మీద ఒకరికొకరు తగలకుండా ఒకరివైపు ఒకరు తిరగకుండా పడుకొని జరిపిన అసిధార వ్రత నిర్వహణము, ఇవన్నీ నిర్మలని పశ్చాత్తప్తురాలినిగా, భర్త ఎడ మరీ సుముఖురాలిగా, ప్రేమచేత కరుణచేత ఆర్ద్రహృదయగా చేసివేశాయి. అందులోనూ అందమైనవాడు, జుట్టు ఆ విధంగా మొహం మీద పడేవాడు, అటువంటి వాడు తనకు భర్త అయ్యి తన సర్వస్వం అయినప్పుడు మీరు ఆ కూర మరోసారి కలుపుకుంటే గానీ వీల్లేదు, నా మీద ఒట్టే, బోర్డుద్యోగం పోతే పోతుంది, దీని తాత లాంటిది వస్తుంది, మరి కలపండి అంది. ఈసారి విసనకర్ర పుచ్చుకొని విసురుతూ అతని పక్కన కూర్చుంది. నవ్వుతూ పట్టుదల పడుతూ లాలిస్తూ అతని చేత తిరిగి కూర కల్పించింది. అయినా ఆలస్యం ఎలానూ అయింది. ఇంకో పావు గంట లేట్ అయితే పీకలు తీస్తారా ఏమిటి? సంసారాల్లో ఎవళ్ళకి మాత్రం ఏవో అవసరాలు రాకుండా ఉంటాయా? ఆలస్యాలు అవ్వకుండా ఉంటాయా అంటూ నొక్కులు నొక్కుతూ సన్నగా దీర్ఘం తీసింది. ఈ ఆర్గ్యుమెంట్ని ఏ కోర్టులోనూ ఒప్పుకోరని తెలుసు. కానీ కలహానంతరం అందులోనూ ఒక రాత్రి రాత్రి మౌనంగా ఉండి తిరిగి సంధి కలుపుకున్న తర్వాత భార్యాభర్తలు అనుభవించే ఆనందం సరికొత్త ప్రేమలను, ఉద్రేకాన్ని, స్వచ్ఛ పరిమళాన్ని కలిగి ఉంటుంది. అటువంటి పునర్నవమైన ఆప్యాయతలో భోజనం పెడుతుంటే భార్య సన్నని గాజుల చప్పుడుతో విసురుతూ లాలిస్తూ ఉంటే వేరే కాంక్షించే స్వర్గమే లేకపోయింది గంగాధరానికి. ఆఫీసులు, బాధలు, సమస్యలు అన్నీ చప్పున ఫేడౌట్ అయిపోయాయి.
ఆ కాసేపట్లోనూ అతనికి నిత్యము సత్యమునైన బ్రహ్మానందం గోచరించింది. ఈసారి వాళ్ల కబుర్లు ఒక్కసారి మనస్సులోంచి సమస్య సందేహాలు దూరమైపోయిన తర్వాత ఏ అడ్డంకి లేని నదీ ప్రవాహంలా సాగిపోయాయి. వచ్చే సంక్రాంతి పండుగకి మామగారు ఏం బహుమతిస్తారు అన్న ప్రశ్న నుండి సినిమాలో ఫలానా నటి తాలూకు నటనా విశేషము, కోఆపరేటివ్ స్కీమ్లో తాము కట్టించబోయే చిన్న సైజు ఇంటికి ఎన్ని గదులు ఉండాలి అన్నంతవరకు అనవసర అవసర సమాలోచనలన్నీ సాగిపోయాయి. అతను చేయి గడుక్కొని లేచేటప్పటికీ ఆమె ఒక్కపొడుని తీసుకొచ్చి ఇచ్చింది. అతను బనీన్ ధరించేటప్పటికీ దువ్వెంతో వచ్చి అతని పాపిడి తీసింది. అతను అమెరికన్ జాకెట్ వేసుకునేటప్పటికీ జోళ్లు రెడీగా ఎదురుగా పెట్టింది. అతను ఆమెను ముద్దు పెట్టుకుని వస్తాను నిర్మల అని యథాలాపంగా అలవాటు చొప్పున గోడ మీద టైం చూసేటప్పటికీ అతనికి స్పృహ వచ్చినట్టు లేక తప్పినట్టు అయింది. కఠిన వాస్తవికత కొరడాతో కొట్టినట్లయింది. అతని నీడ అతని వెనుకనే వచ్చి వెన్నుల్లో పొడిచినట్లయింది. ఉన్న పళంగా కుప్పగా కుర్చీలో గూలి పదకొండుంబావు అన్నాడు. అతని మొహంలో కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. తెల్లబడిన అతని మొహాన్ని, పిచ్చిగా చూస్తున్న అతని కళ్ళను చూసి అర్ధాంగి కంగారు పడింది. గంటం పావు లేటు, ఆఫీసు వెళ్ళేటప్పటికీ ఇంకో పావు గంట అయినా పడుతుంది. ఇంకా ఉద్యోగానికి నీళ్లు వదులుకోవాల్సిందే. అసలే కోపిష్టి మనిషి, అందులోనూ దొరల పంక్చువాలిటీ అంటూ చస్తుంటాడు. అసలు మొన్న మీ వాళ్ళు వచ్చిన రోజున ఆలస్యమైనందుకే మండిపడ్డాడు. తుది హెచ్చరిక అని చెప్పాడు మీసాల మీద చెయ్యేసి. నా కొంప తవ్వేశావు, ఏ పావు గంటో అరగంటో ఆలస్యం అయితే సర్ది చెప్పుకోవచ్చును. ఇప్పుడు ఏమిటి చేయటం? నిర్మలకి ఏమీ తోచలేదు. ససంభ్రమ సవిషాద సశంకిత అయి అలాగ నుంచుని పోయింది. అతను కణతల్ని రెండు చేతులతోనూ అదియం పట్టుకున్నాడు. ఈ విధంగా ఆలస్యంగా ఆఫీస్కు దయచేసి ఆ తప్పుని మళ్ళీ మళ్ళీ చేసి ఉద్యోగం పోగొట్టుకుని కొత్త దొరక్క మాసిన గడ్డంతో లోతుకుపోయిన కళ్లతో రోడ్లు కాస్తూ మిత్రుల్ని అణాబేడా అడిగి బతుకుతున్న శంకరం స్మృతి పథంలో మెలిగేటప్పటికీ అతనికి ఒక్క నిమిషం ఊపిరాడలేదు. అతన్ని లాలిస్తూ భోజనం పెడుతూ అరగంట కన్నా ఆలస్యం అవడంలోని వైప్లవ్యాన్ని విపత్తుని చూడలేకపోయానే అని బాధపడుతోంది ఆమె.
చీచీ, మీ ఆడాళ్ళు ఇంతే, వెధవసో దేశకు కూర్చున్నావు, ఇప్పుడు చీవాట్లు తినాలి. డిస్మిస్ అంటే గొల్లుమని ఏడుస్తూ రావాలి. రేపటి నుండి మెతుకులు కూడా ఉండవు. అయ్యో నాకేం తెలుసండి అంది నిర్మల. ఏం తెలుసు మరి? నీ మొగుడేమైనా కలెక్టర్ అనుకున్నావా, మినిస్టర్ అనుకున్నావా? గుమాస్తా అంటే ఏమిటనుకున్నావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు తొమ్మిది గంటలకల్లా వంట అవ్వాలని. కోపంతో కేకలు వేస్తున్నాడు గంగాధరం. మరి మీరు తొమ్మిదింటిగా బియ్యం పట్టించుకుని వచ్చింది అంది నిర్మల భయంగా. మొదట తడితడిగా కనబడి తర్వాత బలం సంతరించుకొని బిందు రూపం తాల్చుకొని కనుకొలకొల నుండి రెండు అశ్రువులు నిర్మల కపోలాల మీద మెల్లగా జారాయి. గంగాధరానికి గబుక్కున జాలివేసింది. అతనికి ఏ ఊహ తట్టినా ఏ అనుభూతి కలిగినా గబుక్కున కలుగుతుంది. ఏదో కోపంలో అన్నాను నిర్మల, నీ తప్పేమీ లేదు. ఖాతా కొట్టు తెరిచేటప్పటికీ ఈవేళ తొమ్మిది అయింది. అవును గాని ఇప్పుడేమిటి చేయడం అన్నాడు గంగాధరం. నిర్మల తడికళ్ళు ఒకసారి మెరిశాయి. మంచు పడుతున్న వేకువ పొద్దు మీద చటుక్కున సూర్యకిరణాలు పడ్డట్టు బిక్కపోయిన ఆమె మొహం ఒక్కసారి వెలుగుతో ఉద్దీప్తమైంది. తన భర్తకి నెల నెలా వచ్చే జీతపురాళ్లను రక్షించే ఒక ఉపాయం ఆమెకు తట్టుండాలి. గంగాధరం ఆశగా ఆమెకేసి చూశాడు. ఊపిరాడకుండా నదిలో కొట్టుకుపోతున్న అతనికి ఆమెలో స్ఫురించిన ఊహ అనే పడవ చెక్కను పట్టుకుని గట్టుకు చేరుకోవాలనుకున్నాడు. నాకు ఊహ తట్టిందండి అంది నిర్మల. నిజంగానా? ఆతృతగా అన్నాడు గంగాధరం. నిజమేనండి. మా స్కూల్లో ఇదివరకు ఓ మాస్టర్ ఉండేవాడు. ఆయన చాలా కోపిష్టి. పెద్ద పెద్ద మీసాలతో గండు మొహంతో అచ్చంగా పెద్ద పుల్లాగా ఉంటాడు. ఓనాడు నేను స్కూల్కి బాగా ఆలస్యంగా వెళ్ళాను. ఆయన కళ్ళెర్ర చేసి ఎందుకింత ఆలస్యమైందని గర్జించాడు. ఒకవేళ ఆడపిల్లనని చేయి చేసుకోకపోయినా అక్కడ ఎండలో ఇసుకలో నించోబెడతాడు. మగపిల్లలు ఏడిపిస్తారేమో అని నా భయం. నాకు భయంతో సిగ్గుతో ముచ్చెమటలు పోసాయంటే నమ్మండి. నాకు చటుక్కున జ్ఞాపకం వచ్చింది. ఆయనకి మాతృప్రేమ ఎక్కువని, మాతృపూజ కన్నా జీవితంలో పరమార్థం మరొకటి లేదని. చూడండి, మీరేదో కాంప్లెక్సు గింప్లెక్సు అంటారు, అలాగన్నమాట. అంతే. మా అమ్మ ఊరగాయల కోసం అటకెక్కబోతూ నిచ్చెన మించి పడిందని, ఆమె కాలికి మర్దనాది చేసి ఆవిడికి భోజనం పెట్టి నేను అన్నం తిని వచ్చేటప్పటికి ఆలస్యమైందని మంచి ఒడుపుగా అబద్ధం ఆడేశాను. దాంతో అంత పెద్ద పులి అహింసావాదైన మేకైపోయాడనుకోండి.
నన్ను దగ్గరికి పిలిచి నా తలనిమిరి విద్యార్థులందరికీ నన్ను ఒక ఆదర్శం కింద చూపించి గౌరవించాడు మా మాస్టారు. ఆమె ఆగింది భర్తకేసి భావయుక్తంగా చూస్తూ. పాపం భయావస్థలోనున్న గంగాధరానికి ఏమీ స్ఫురించలేదు. ఈ కథకి నా ఏడుపుకి సంబంధం ఏమిటి అన్నాడు విసుగ్గా. భర్త తెలివితేటలను గురించి కొంచెం నిరసనగా జాలిగా నవ్వి విడమర్చి ఇలా చెప్పింది నిర్మల. మీ బాస్లో ఎక్కడో వీక్ పాయింట్ ఒకటి ఉంటుంది, దాని మీద మీరు ప్లే చేయాలి. ఎంత కోపంలో ఉన్నవాడైనా అతనికి ఇష్టమైన ఆప్యాయమైన ప్రసక్తి తీసుకొస్తే చటుక్కున మెత్తబడిపోతాడు మా మాస్టర్ లాగా. ధైర్యం తెచ్చుకోండి, ఆలోచించండి. గంగాధరానికి ఆ మధ్య తోటి గుమాస్తా ఒకటి చెప్పిన విషయం సమయానికి జ్ఞాపకం వచ్చింది. ఒక్క ఉదుటును లేచి ఆమెను కావలించుకుని, my precious, నువ్వు నిజంగా నన్ను రక్షించడానికి వచ్చిన దేవతవు. అందుకే కార్యేషు మంత్రి కరణేషు దాసి అన్నారు పెద్దలు. మా అధికారికి ఓ పెద్ద వీక్నెస్ ఒకటి ఉంది. అదేమిటంటే ఆయనకి చాలా కాలం పిల్లలు లేరు. ఈ మధ్య మూడు నాలుగేళ్ల క్రితం ఓ పిల్లాడు కలిగాడు. ఆయనకి పిల్లలంటే ఎంతో పిచ్చట. ఆ రోజుల్లో మిఠాయి బొమ్మలు కొని ఆయన ఉన్న వీధిలో ఏ పిల్లవాడికి జబ్బు చేసినా స్వయంగా వెళ్ళి కష్టసుఖాలు విచారించి అవసరమైతే స్వయంగా డాక్టర్ని కూడా తీసుకువెళ్తాట. ఎవ్వరికీ కానీ రాల్చినవాడు నిరుటేడు అనాథ శిశు శరణాలయానికి రెండు వందలు టూ హండ్రెడ్ అడగ్గానే ఇచ్చి పారేసేట. ఏది నా అమెరికన్ షర్ట్ ఇలా పడేయ్, ఓహో బ్యూటిఫుల్ ఐడియా అంటూ అతను విధమైన నాట్యం చేశాడు. మీరు షర్టు తొడుక్కునే ఉన్నారండి అంది నవ్వుతూ నిర్మల. గోధుమ రంగు ప్యాంటు మీద షార్క్ స్కిన్ బ్లౌజ్ వేసుకుని జుట్టు అందంగా మొహం మీద పడుతుంటే సైకిల్ ఎక్కి సంతోషంగా వెళ్లే భర్తను చూసి నిర్మల ఒకసారి సరికొత్తగా ప్రేమించినంత ఆనందాన్ని గర్వాన్ని పొందింది. గంగాధరం వచ్చినట్లు తెలిసిన మేనేజరు తన గదిలోంచి గంగాధరాన్ని పిలిచాడు. మాంచి ధీమాగా ఏ సంకోచము లేకుండా వెళ్లే గంగాధరాన్ని చూసి సోదర గుమాస్తాలంతా తమ కళ్ళను తామే నమ్మలేక ఒక్కసారి కళ్ళు నులుముకు చూశారు. వినయంగా మేనేజర్ ముందు నిలబడ్డాడు గంగాధరం. నీ ప్రవర్తన నాకు అర్థం కావడం లేదు. నీకు బొత్తిగా భయము భక్తి లేకుండా పోయాయి. ఇది ఆఫీస్ అని ఇక్కడ నీవు జీతగాడివనే స్పృహ కూడా నీకు లేనట్లుంది. ఇది వరకు నీకు మూడుసార్లు వార్నింగ్ ఇచ్చాను. నా మాట నీకు లక్ష్యం ఉంటేగా. ఇంకా నీ విషయంలో కన్సిడరేషన్ ఏమీ చూపలేను. ఇంకా నువ్వు ఫలితం అనుభవించక తప్పదు.
అని కోపంగా నిక్కచ్చిగా ఆరోహణ అవరోహణలు పాటిస్తున్న గొంతుతో మీసం కొనల్ని మెలివేస్తూ కళ్ళెర్ర చేస్తూ మాట్లాడే మేనేజర్ని చూస్తుంటే ఠీవిగా వెనకాలే నడిచెళ్ళి జింకని నోటగరుచుకునే పుల్లోని ఒడుపు నిశ్చయము గంగాధరానికి స్ఫురించేటప్పటికీ అతని గుండె కొన్ని సెకండ్లు పనిచేయలేదు. భయం భయంగా వణికే గొంతుని సరిచేసుకుంటూ ఇలా అన్నాడు. చిత్తం, యాక్సిడెంట్ జరిగిందండి, తమరు క్షమించాలి. యాక్సిడెంటా? ఎగాదిగా చూశాడు మేనేజరు. నువ్వు బాగానే ఉన్నావే అన్నాడు. ఆఫీస్కి ఆలస్యం అవుతుందేమోనని తొందరగా వస్తున్నానండి. చటుక్కున దారికడ్డంగా ఓ చిన్న పిల్లవాడు వచ్చాడండి. సైకిలు ఆ కుర్రవాణ్ణి ఢీకొన్నదండి. ఈసారి అధికారి మొహం మారిపోయింది. ఆ తరువాత ఆవేదన మొహంలో కనబడింది. ఏమైంది ఏమైంది అన్నాడు. తలకి కాలికి గాయాలు తగిలాయండి. ఒకటే రక్తం అండి. తక్షణం నా జేబు రుమాలు తలగ్గట్టి ఆ కుర్రవాణ్ణి ఎత్తుకొని హాస్పిటల్కి వెళ్ళానండి. అక్కడ చికిత్స చేయించి కట్టుకట్టించి డాక్టర్ గారు పర్వాలేదన్న తర్వాత ఆ కుర్రవాడింటికి ఫోన్ చేయించి మరీ వచ్చానండి. ఇంటికెళ్ళి బట్టలు మార్చుకుని, ఏం డేంజర్ లేదు కదా, డాక్టర్ గట్టిగా చెప్పాడా? ఫైర్ అలారంలో మోగింది అతని గొంతు. మరేం పర్వాలేదండి, అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యం చేయించా కదండి. సెప్టిక్ అవ్వకుండా పెన్సిలిను ఇవి అవి అని ఇంజక్షన్లు ఇచ్చాడండి డాక్టర్. ఆ కుర్రాడు కళ్ళు తెరిచి మాట్లాడుతున్నాడా? చిత్తం, మొదట్లో కొంతసేపు తెలియలేదండి. ఇప్పుడు మా అమ్మ కావాలి అని అంటున్నాడండి. ఈ పాటికి తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళే ఉంటారండి. మేనేజర్ మొహంలోని బాధ క్రమేణా తగ్గింది. మీరంతా వట్టి బ్రూట్స్. సైకిల్ ఎక్కితే ఏదో పెద్ద నిషా వచ్చేస్తుంది కాబోలు మీ అందరికీ. రోడ్డు మీద పిల్లలు, అమాయకులైన పిల్లలు ఉంటారని ప్రాథమిక జ్ఞానం కూడా పోతుంది కాబోలు. ఇకనైనా జాగ్రత్తగా మసులుకో. నిన్ను క్షమించాను, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. నా మనసంతా అదోలా అయిపోయింది అన్నాడు మేనేజరు. శాల్యూట్ చేసి వెనక్కి తిరిగి తోటి గుమస్తాల మధ్యకి వచ్చిపడ్డాడు గంగాధరం సగర్వంగా సాహసంగా. ఏం జరిగింది ఏం జరిగింది అంటూ చుట్టూ చేరి అడిగారు అందరూ. భాయ్, వీడు గంగాధరం ఏమిటనుకున్నారో అంటూ నవ్వుతూ ఫైల్స్ తీసే గంగాధరాన్ని ఏదో మహిమాన్వితుడిలాగా, హఠాత్తుగా అణిమాది సిద్ధులు లభించిన యోగీశ్వరుడిలాగా వెర్రిగా చూశారు. మనసులోనే నిర్మలం తలుసుకుని ధన్యవాదాలు అర్పించాడు గంగాధరం.
ఈ ప్రమాద వార్త విని సగం డీలా అయిన మేనేజరు కాసేపట్లో తిరిగి కోలుకొని ఒక్కసారి నిట్టూర్చి తన పనిలో నిమగ్నుడయ్యాడో లేదో గణగణమని టెలిఫోన్ మోగింది. తాపీగా చెవి దగ్గర పెట్టుకొని హలో అన్నాడు. అవతల కొన నుండి కంగారుగా భార్య గొంతు. ఏమండి మీరేనా? అయ్యో అర్జెంటుగా రండి, ప్రమాదం అండి, అబ్బాయికి ప్రమాదం జరిగిందండి, ఎవడో సైకిల్ మీద నుంచి పోనిచ్చాడండి, తలంతా రక్తం అండి, త్వరగా రండి. మేనేజర్ గుండెఆగి తిరిగి ఎగిరి గొంతుకులోకి అడ్డంగా వచ్చేసింది. అతని మొహం తెల్లబడిపోయింది. మాట వణికింది. ఎవడా వెధవా ఆ సైకిల్ దొక్కినవాడు అన్నాడు. ఆ దుర్మార్గపు వెధవ సైకిల్ ఆపకుండా దిక్కుండా రయ్యమని తొక్కుని పారిపోయాడండి. వాడి కాళ్ళు విరగా, త్వరగా రండి. మేనేజర్ చేతులు కాళ్ళు ఆడలేదు. బతికే ఉన్నాడా అని కేక పెట్టాడు ఫోన్లోకి. ఆమె మాట్లాడండి మీరు మరీను, తల మీద గాయం పడింది అంతే, గాయం కడిగి గుడ్డతో కట్టాను. మన డాక్టర్కి ఫోన్ చేస్తే లేడు, ఇంకో డాక్టర్ని ఎవరినైనా వచ్చేటప్పుడు తీసుకురండి, నెత్తురు ఇంకా కొంచెంగా వస్తూనే ఉంది, ఆలస్యం చేయకండి అంది. మేనేజర్కి ఇప్పుడు శ్వాస ఆడింది. కానీ క్షణంలోనే అతని మొహం కోపంతో కందగడ్డలా అయిపోయింది. కోటు చేత్తో తీసుకుని ఆఫీస్ గదిలోంచి యువతలకొచ్చి గంగాధరం కేసి విషం కక్కుతూ చూశాడు. ఏయ్ ఇలా రా. ఆ పిలుపుకి చూపుకి గతుక్కుమన్నాడు గంగాధరం. సార్ అన్నాడు దగ్గరగా వచ్చి. నువ్వెవరి మించి పోనిచ్చావో తెలిసినా సైకిల్ని? గంగాధరం ఏమిటన్నట్టు వెర్రిగా చూశాడు. మా అబ్బాయి మించి, లేక లేకగలిగిన ఒక్క కొడుకు మీద నుంచి. మా ఆవిడ ఇప్పుడే ఫోన్ చేసింది, పైగా ఆక్కుండా పారిపోయావట. నీ అంత నీచుడు, దుష్టుడు, అల్పుడు, అధముడు ఈ ప్రపంచంలో ఉండడు. నా మీద నీకున్న గ్రడ్జిమూలాన్ని చెయ్యాలని చేసినట్టు కనబడుతోంది. నిన్ను అరెస్ట్ చేయించాలి న్యాయానికి. కానీ నీ పాపం నిన్నే కొడుతుంది. నిన్ను డిస్మిస్ చేశాను పో, ఆఫీసులోంచి పో అంటూ మేనేజర్ ఊగిపోయాడు కోపంతో. గంగాధరం ఏమీ అర్థం కాక గుటక మింగాడు. సార్ అనబోయాడు. నువ్వేం చెప్పనక్కర్లేదు, ఇంకొక నిమిషం ఎదురుగా ఉంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. ఏమయ్యా హెడ్ గుమాస్తా, ఇతనికి ఏదైనా ఇవ్వాల్సింది ఉంటే తక్షణం ఇచ్చి పంపేయి. మళ్ళీ నా కళ్ళకు కనబడ్డావంటే అరెస్ట్ చేయిస్తాను, జాగ్రత్త అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ అధికారి వెళ్ళిపోయాడు.
కాసేపటికి వెర్రివాళ్లాగా, సర్వం పోగొట్టుకున్నవాళ్లాగా, మూర్తీభవించిన శోకంలాగా వచ్చిన గంగాధరాన్ని చూసి కలవరపడింది నిర్మల. అతని నోటి నుండి జరిగిన కథ విని నిశ్చేష్టురాలైంది. జాలిగా తల రెండు చేతులతో పట్టుకుని కుర్చీలో కూర్చున్న గంగాధరాన్ని, అతని అందమైన మొహం మీద పడే నల్లని వంకీల జుట్టుని చూసేటప్పటికీ ఆమె కనుకోలకల్లో తెల్లని నీటి బిందువు తళతళ్లాడింది.